మాంసాహారం నేరమని, పాపమని చెప్తున్నారు.
కాదంటారా?
ఇది కాదు.
ఎందుకని?
మీరు పండ్లు, కాయగూరలు, ఆకుకూరలు తిన్నా, కదులుతున్నటువంటి జీవులను తిన్నా రెండు ఒకటే.
ఓకే.
మీరు ఆహారం కోసం దాన్ని సేకరిస్తున్నప్పుడు అది హింస కాదు.
ఇప్పుడు వీడియోలో చెప్తుంది ఏంటంటే మాంసాహారం పాపం కాదు అని. మాంసాహారం పాపం కాదా అది చూద్దాం. అసలు ముందు మనం పాపం అంటే ఏమిటి, పుణ్యం అంటే ఏంటి తెలుసుకుందాం. పాపం అంటే మన వ్యక్తిని లేదా ఒక ప్రాణిని బాధ పెట్టడం, దాని ద్వారా పాపం వస్తుందంటాం. అదే ఎవరికైనా సహాయం చేసినా మంచి చేస్తే అది పుణ్యం వస్తుంది అంటాం. ఇప్పుడు మనం మాంసాహారం తినాలి అంటే ఒక జంతువుని చంపాలి. అంటే ఒక జంతువుని చంపుతున్నామంటే ఆ జంతువు ఎంత బాధపడుద్ది, బాధ ఉంటుంది కదా. ఆ బాధపడుతుంది అంటే అది పాపమే కదా. అలాంటప్పుడు పాపం ఎందుకు కాదు? కాబట్టి మాంసాహారం అనేది తినడం పాపమే. అంటే మాంసాహారం తినడానికి మనం ఒక జంతువుని హింసించి దాని ప్రమేయం లేకుండా, దాని ఇష్టం లేకుండా దాన్ని మనం బలవంతంగా చంపి తింటున్నాం. అందుకని అది దాని ఆత్మ ఘోషించిద్ది, ఎంతో బాధపడుద్ది అనమాట. అప్పుడు అది ఖచ్చితంగా పాపమే అవుద్ది. మనం మాంసం తినేటప్పుడు అంతగా ఆలోచించం, కానీ అదే ఒక పక్షి ఏదో ఒకటి చిన్న దెబ్బ తగిలింది అనుకోండి, అయ్యో అని మనం దానికి ఏదైనా చేయాలని, అవసరమైతే వైద్యం చేయాలని ఆలోచిస్తాం. అంటే ఒక ప్రాణి బాధపడుతుంది, మనం దాన్ని తట్టుకోలేం, మనకు ఆ రకమైన మనసు ఉంది. అలాంటిది ఒక ప్రాణిని చంపి ఎలా తింటాం? అప్పుడు కూడా అదే ప్రాణి కదా, దానికి బాధ ఉంటుంది కదా. మరి అప్పుడేమైంది మన మనసు అంటే అక్కడ మనం మనసుని మార్చాం, అక్కడ మనసుని చంపాం. అంటే దాన్ని తినాలి అని ఫిక్స్ అయ్యాం కాబట్టి అది ఒక ప్రాణి అని, దానికి బాధ, ప్రేమ ఇవన్నీ ఉంటాయని మనం మర్చిపోయి ప్రవర్తిస్తున్నాం, అంతే కదా. అదే కానీ ఈయన చెప్పిన ప్రకారం ఏంటంటే, మనకు తినాలనిపించి తింటే ఏదైనా ఒకటే, పళ్ళు కాయలైనా ఒకటే, మాంసమైనా ఒకటే అని చెప్తున్నారు. ఇప్పుడు మనకు తినాలనిపించింది, మనిషిని తింటామా? నాకు తినాలనిపించింది నేను తింటానంటే ఊరుకుంటారా? అది కరెక్ట్గానే అనిపించినట్ట? సరే, మనకు బలం ఉంది, ఒక చంపి తిన్నాం, అది పాపం కదా? అది ప్రాణి, ఇది ప్రాణే కదా, ఏంటి తేడా? మనిషి జంతువు అంటే జంతువులు తినొచ్చా మనిషి? మనకు ఆ హక్కు ఉందా అసలు? ఆ హక్కు లేదు. ఎందుకంటే ఈ భూమి మీద పుట్టిన ప్రతి ప్రాణికి స్వేచ్ఛగా బ్రతికే హక్కు ఉంది. వాటన్నిటిలో కల్లా కొంచెం తెలివి ఉన్నోడు మనిషి. అలాంటప్పుడు మనిషి అనేవాడు సర్వప్రాణుల్ని ఉద్ధరించడానికి తన తెలివితేటలు ఉపయోగించి వాటిని ఇంకా బాగుపరచడానికి, వాటిని ఇంకా ప్రేమను పంచడానికి చూడాలి తప్పితే చంపి తిందామని చూడకూడదు. చూస్తే ఏమైద్ది? అవి బాధపడతాయి. ఆ బాధ ఒక ఘోషలా తయారై పాపంగా మారుద్ది. ఇది మనకి వేరే ప్రాణిని తినాలి, జంతువుల కోసం తినాలి అని ఎందుకు అనిపిస్తుంది? మనం ఏంటంటే మనిషి వేరు, జంతువులు వేరు. అవి ఏమి చేయలేవు. మనిషి బలవంతుడు, వాటి ఏం చేసినా అడిగేవాళ్ళు లేరు. అందుకని మనుషులు తెగబడి వాటిని కోసుకొని తినటం మొదలుపెట్టారు. కానీ నిజమైన భగవంతుని జ్ఞానం ఉన్నోళ్ళు, ఇలాగా యోగులు, మహర్షులు, వీళ్ళందరూ కూడా కరెక్ట్గా భగవంతుని జ్ఞానం తెలుసుకుంటే ఈ సృష్టిలో ఉన్న ప్రాణులన్నీ ఒకటే అనే భావన కలుగుద్ది. ఆ భావన కలిగినప్పుడు మన లైఫ్ ఎలాగో వాటి లైఫ్ కూడా అలాగే. ఈ భూమి మీదకి మనం ఎలా బతకాలని వచ్చామో అవి కూడా అలాగే బతకాలి వచ్చినాయి. కానీ వాటికి మనంత బలం మనలాంటి తెలియలేదు కాబట్టి మనం వాటిని కోసుకొని తింటున్నాం. అదే కానీ వాటికి బలం ఉండి అవి కూడా హక్కులు పెట్టుకుంటే ఒక మనిషి అనేవాడు ఒక జంతువుని తినగలడా? తినలేరు. ఎందుకని? అవి కూడా తిరగబడతాయి, వాటన్నిటికీ హక్కులు ఉన్నాయి, చేస్తే మనకు శిక్షలు పడతాయని. అది లేదు కాబట్టి మనిషి ఏంటంటే నేనే గొప్ప, నా కోసమే ఈ మొత్తం ప్రపంచం అంతా, భూమి మొత్తం మా కోసమే ఉంది, మేమేమైనా చేయొచ్చు, మేము బ్రతకడానికే ఈ భూమిలో ప్రతిదీ అన్నట్టు ప్రవర్తిస్తుంటారు. కానీ అది కరెక్ట్ కాదు. ఇక్కడ ఏది కేవలం మనిషి జీవితం మాత్రమే విలువైంది కాదు. ఇక్కడ ప్రతి ప్రాణికి కూడా దేని జీవితం దానిదే, ఎవరి విలువ వాళ్ళదే. మనం ఎలా పుడుతున్నాం చచ్చిపోతున్నాము, అవి కూడా పుడుతున్నాయి చనిపోతున్నాయి. వాటికి ఒక జీవితం ఉంది, మనకు ఒక జీవితం ఉంది. అలాగని మన జీవితం కోసం వాటిని బలి చేయటం కరెక్ట్ కాదు.
ఇదే మనం కరెక్ట్ అని ఫీల్ అయ్యామనుకోండి, ఒకప్పుడు బలహీనులు బలవంతులు చాలా రకాలుగా హింసించేవాళ్ళు. రాను రాను కాలం మారింది, మనుషులకు హక్కులు వచ్చినాయి. హక్కులు వచ్చిన తర్వాత ఈరోజు అంత చేయడానికి అవకాశం ఉందా? ఏదన్నా చిన్న మాట అన్నా ఏదైనా చేసినా కూడా పోలీసు కంప్లైంట్ ఇస్తున్నారు, దాని తగ్గ శిక్షలు పడుతున్నాయి. అంటే మనిషి ఒకప్పుడు అది కరెక్ట్ అనుకున్నాడు, మైండ్ సెట్ మారిన తర్వాత మనిషి యొక్క మేధస్సు మారిన తర్వాత ఈ మార్పు వచ్చింది. అలాగనే రాను రాను జంతువుల పట్ల కూడా అలా ఆలోచించే రోజు వస్తుంది, అలా ఆలోచించాలి కూడా. ఈ విషయం మీద సరైన అవగాహన లేని వాళ్ళు, సామాన్యులు మాంసాహారం తినడం కరెక్టే కదా అని మాట్లాడితే సరే ఓకే, వాళ్ళకున్న జ్ఞానం ప్రకారం వాళ్ళు మాట్లాడారనుకోవచ్చు. కానీ దైవ మార్గంలో ఉండి ఎప్పుడు దైవ గ్రంథాలు చదువుతూ తమ జీవితాలని ఆధ్యాత్మికత కోసం అంకితం చేసిన వాళ్ళు కూడా ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే, అంటే తెలిసి తెలియక సగం సగం నాలెడ్జ్ తోటి మాట్లాడితే సామాన్యులకి ఎలా ఉంటుంది? సామాన్యులకి అది ఇరకాటంలో పెట్టిద్ది కదా, అయోమయానికి గురి చేసిద్ది కదా. ఇప్పుడు ఏదో చాలామంది మహానుభావులు శాకాహారం తినాలి, జీవహింస చేయకూడదు అని ఉద్యమాల్లో చేసి అందరికీ శాకాహారం సరైన విధానంలో తినాలని బోధిస్తుంటే, ఇలాంటి వాళ్ళు మధ్య మధ్యలో వచ్చి మాంసాహారం తింటే కరెక్టు అని చెప్తే అది కరెక్టేనా? మీకు భగవంతుని నాలెడ్జ్ తెలుసుకున్నట్ట? మీరు నిజంగా భగవంతుని నాలెడ్జ్ తెలుసుకుంటే ఏ ప్రాణిని హింస పెట్టాలని ఆలోచించరు. అది ఫస్ట్ పాయింట్. అది తెలిసినా మీరు మాట్లాడుతున్నారంటే మూర్ఖుడు, తెలియకుండా మాట్లాడుతున్నారంటే తెలుసుకొని మాట్లాడాలి. తెలియనప్పుడు మాట్లాడటం ఎందుకు? అంటే ఏదో యూట్యూబ్లో అందరూ ఎట్లా మాట్లాడితే మనం రివర్స్లో మాట్లాడితే మనకి ఏమన్నా హైప్ వచ్చిద్దనా? దానివల్ల ఏం ఉపయోగం ఉండదు మన ధర్మానికి. ధర్మం గురించి మాట్లాడుతున్నారు కదా, ధర్మం అంటే ఏంటి? మీ ధర్మం నా ధర్మం కాదు, సృష్టి ధర్మం, భగవంతుని ధర్మం. భగవంతుని ధర్మంలో ప్రతి ప్రాణి సమానమే, అది తెలుసుకోవాలి మనం ఫస్ట్. ప్రతి ప్రాణి సమానం ఉన్నప్పుడు ప్రతి ప్రాణికి హక్కులు ఉంటాయి. మనం ఒకదాన్ని చంపేసి నేను తినేస్తానంటే అదేంటంటే రాక్షస గుణం కింద అయిపోద్ది. అంటే ఎవడు ఎట్లాగా ప్రవర్తించవచ్చు అని అర్థం అనమాట. ఒకడు వచ్చి నాకు మర్డర్ చేయాలనిపింది, మర్డర్ చేస్తానొచ్చు, అంతే కదా. ఒకడు రేపు చేయాలనిపిస్తుంది, నాకు చేయాలనిపిస్తుంది, నేను చేస్తానొచ్చు. ఆకలి కోసం ఏమేం చేయొచ్చు అంటున్నాడు. ఆకలి కోసం నేను మర్డర్ చేశాను అంటున్నాడు, చేయొచ్చా? నీకు ఆకలి అయిందని నువ్వు మర్డర్ చేస్తావా? నీకు ఆకలి అయిందని చెప్పి నువ్వు ఒక జంతువుని తింటావా? అలాగని మనకు ఆకలి అయిందనో, కామం పుట్టిందనో, లేకపోతే ఇంకొకటనో మన ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించకూడదు. భగవంతుడి ధర్మం ఒకటి ఉంది, అది తెలుసుకొని సకల ప్రాణుల పట్ల అలా మెలిగినప్పుడే సరిగ్గా మనం ధర్మాన్ని నిలబెట్టినట్టు. అది మనం తెలుసుకోవాలి ఫస్ట్. తెలుసుకున్న తర్వాత మాట్లాడాలి.
అతను భగవంతుని లా మీద సరిగ్గా అవగాహన లేక మాట్లాడినట్టుంది. అవగాహన తెచ్చుకుంటే బాగుంటుంది. అదే రకంగానే మనము అనుకుంటే, ఎందుకంటే ఆధ్యాత్మికత ఎలా ఉంటుందంటే ఫస్ట్లో ఒక రకంగా ఉంటుంది, తర్వాత ఒక రకంగా ఉంటుంది. అలా మెట్లు ఎక్కే కొద్దీ ఆధ్యాత్మికతలో ఎన్నో కన్ఫ్యూజన్స్ వస్తాయి. ఆ కన్ఫ్యూజన్లో నుంచి కరెక్ట్ అయిన పట్టుకోవటం అనేది అంత ఆషామాషి కాదు. అక్కడే ఎంతోమంది పడిపోతారు. అంటే సరైన భగవంతుని జ్ఞానం రావటం అనేది అంత ఈజీ కాదు. కోట్లలో ఒక్కడికి నా జ్ఞానం తెలిసిద్ది, నన్ను గుర్తించగలన్నాడు కృష్ణ భగవానుడు. అది అంటే ప్రతి ఒక్క స్వామి జనులు ప్రతి ఒక్కళ్ళకు కూడా అంత జ్ఞానం ఉంటుందని కాదు. కాబట్టి జ్ఞానం ఉండదు, కానీ తెలుసుకోవాలి. భగవంతుని లాని తెలుసుకొని దాని ప్రకారం నడుచుకోవాలి. సరే, మరి మొక్కలు తిన్నప్పుడు మొక్కలు బాధపడవా అని మనం ఆలోచించవచ్చు. అది కరెక్టే, అవి బాధపడతాయి. కానీ భగవంతుని సృష్టిలో భగవంతుని దగ్గర ఎవరు ఎవరు ఏ తిండి బతకాలి అని ఒక చార్ట్ ఉంటుంది. దాని ప్రకారం ఈ భూమి మీద జన్మలు తీసుకుంటాయి. చెట్లు ఎన్నో ఫలాలు కాస్తాయి, ఎన్నో విత్తనాలు ఉంటాయి. వాటిలో తనకు కావాల్సిన ఉంచుకొని కొన్నేమో ప్రత్యుత్పత్తికి, ఉత్పత్తి కోసమని, కొన్నేమో పంచటానికి పరుల కోసం. తనకు కావాల్సిన దాన్ని ఉంచుకొని మిగతా అంతా కూడా బయటకు వదిలేస్తుంది చెట్లు. అవి వేరే వాళ్ళకి ఉపయోగపడతాయి. అది మనుషులు కావచ్చు, పక్షులు కావచ్చు, ఎవరికైనా అవ్వచ్చు. అది ఎవరికి అవసరమో వారికి తీసుకోమని దాని అర్థం అనమాట. అవి స్వచ్ఛందంగా ఇస్తాయి. కానీ మనం బలవంతంగా వాటికాడ కూడా లాక్కొని వాటిని బాధపడి తీసుకుంటున్నాం, అది వేరే విషయం. కానీ చెట్లు సర్వప్రాణులకి బతకడానికి, నీడనివ్వడానికి, మళ్ళీ ఆహారం కడుపు నింపడానికి అవి స్వచ్ఛందంగా ఇవ్వడానికే తమ జన్మను తీసుకుంటాయి అన్నమాట. కాబట్టి వారి దగ్గర మనము కడుపు నింపుకోవచ్చు. ఇంకొకటి, ఆహారం తినటం, ఆకలి తీర్చుకోవడం అంటే అర్థం ఇది ఒక్కటే కాదు. కేవలం ఆకలి అంటే కడుపుకయ్యే ఆకలే కాదు. ఆహారం అంటే మనం తినే ఈ మాంసాలు, కూరలు, పప్పులు ఇవి కాదు. దాని అర్థం వేరుగా ఉంది. అందరూ అనుకుంటారు మనకి ఆకలి అన్నం తింటేనే తీరుద్దని. కానీ ఆకలి అనేది కేవలం పొట్టకి, నోటికి సంబంధించింది కాదు. ఆకలి చాలా రకాలుగా ఉంటుంది. మనిషికి శరీరాలు కూడా చాలా ఉంటాయి. అవన్నీ నిండినప్పుడే మనిషి యొక్క ఆకలి తిన్నట్టు. కడుపు తింటేనే ఆకలి అనుకుంటే ఎంతోమంది ఋషులు, మునులు కొన్ని సంవత్సరాల తరబడి ఆహారం తినకుండా ఉంటారు. సరే, అంత కూడా ఎందుకు, కోమాలో ఉన్న మనిషి ఎన్ని సంవత్సరాలు కానీ ఆహారం తినకుండా ఉంటాడు. అంటే అప్పుడు అతనికి ఎక్కడి నుంచి అందుతుంది శక్తి?
అంటే మనిషి బతకడానికి తినాల్సిన అవసరమే లేదు. తినటం అంటే నోట్లోనే తినాల్సిన అవసరమే లేదు. చాలా రకాలు ఉన్నాయి. మనిషికున్న 7 శరీరాలన్నీ మనకి ఆధ్యాత్మికతలో ఉంటాయి. ఆ ఆధ్యాత్మికతలో ఆ 7 శరీరాల గురించి, వాటి యొక్క ఆహారం గురించి డిస్కషన్ ఉంటుంది. మనం ఆనందపడితే మనకి కడుపు నిండుద్ది. అలాగే మనకి విశ్వశక్తి నుంచి శక్తి వస్తుంది. ఇప్పుడు మునులు ఋషులు తినకుండా అన్నేళ్ళు కూర్చున్నారంటే వాళ్ళు తినపోయిన శక్తి ఎక్కడి నుంచి వస్తుంది? ఆహారం నుంచి కాదు, ఆకాశం నుంచి వస్తుంది. కాస్మిక్ ఎనర్జీ అంటారు దాన్ని. ఆనందం నుంచి కొంచెం వస్తుంది, సంతోషం నుంచి కొంచెం వస్తుంది. జస్ట్ వాసన పీల్చుకుంటే మనకు వస్తుంది. మనిషి అనేవాడు ఒక టైంకి ఆకలి అయిద్ది, అన్నం తింటాం. తినగానే అరిగిపోయి దాని శక్తిగా మారడానికి ఎంత టైం పట్టుద్ది? సుమారు ఒక 3 గంటలు పట్టుద్ది కదా. కానీ తినగానే ఆకలి తీరుతుంది. ఎక్కడ తీరుతుంది? రుచి వల్ల, అంతేగాని వాళ్ళు తిన్న ఆహారం వల్ల కాదు. అట్లాగా ఆకలి తీరడానికి, మనిషి యొక్క బతకడానికి, తన శరీరాన్ని బతికించుకోవడానికి ఎన్నో మార్గాలు ఉన్నాయి. ఆకలి అనేది ఒక్కటే కాదు, ఈ విధానం ఒక్కటే కాదు. దీనికోసం అని చెప్పి మనం ఇన్ని రకాలుగా తినాలని ఆలోచించాల్సిన అవసరం లేదు. అర్థమైందా? జస్ట్ గడ్డి తిని బతకచ్చు, అసలు ఏం తినకుండా కూడా బతకచ్చు అని చాలామంది నిరూపించారు కూడా. కాబట్టి దానికి ప్రత్యేకంగా మాంసాహారమే తినాలి అని అనుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే మనం చేసే పని వల్ల ఒక ప్రాణి బాధపడితే అది పాపమే. అందులో అది ఏ ప్రాణి అయినా కావచ్చు, కేవలం మనిషి ఒక్కటే కాదు. మనిషి ఒక ప్రాణి మాత్రమే. ఈ విశ్వంలో ఎన్నో కోటాను కోట్ల ప్రాణులు ఉన్నాయని ఆయన కూడా చెప్తున్నారు. ఆ కోటాను కోట్లలో మనిషి ఒకటి మాత్రమే, అంతేగాని మనిషి అంత కాదు. కాబట్టి అన్ని ప్రాణుల్ని రెస్పెక్ట్గా, ప్రేమగా ఇవన్నీ ఉన్నవాడే సరైన భగవంతుని జ్ఞానం తెలిసిన వాడు. అలా ఉన్నప్పుడే వసుదైక కుటుంబం అవుతుంది. అర్థమైందా? నేను దాన్ని తింటాను, దీన్ని తింటాను, దాని మీద అధికారం చెలాయిస్తాను, నాకు ఇది వచ్చింది కదా, నా ఇష్టం ప్రవర్తిస్తాను అంటే మానవ జన్మకి ఎదుగుదల ఉండదు. ఎప్పుడు కొట్టుకోవడం, రాతి యుగంలో కొట్టుకోవడం, తన్నుకోవడం, చింపుకోవడం ఏ ఉంటాయి. ఎందుకంటే వాడికి బలం లేదు, నేను కొడుతున్నా, నాకల్లే నేను లాక్కుంటున్నా, ఇంతే కదా లా. ఇది మనలా కాదు, భగవంతుని లా ఏంటో తెలుసుకొని దాని ప్రకారం మనం బ్రతకాలి. అర్థమైంది కదా? ఇది అర్థమవుతుందని ఆశిస్తున్నాను. నేను ఇప్పుడు చెప్పేది ఏంటంటే, మాంసాహారమా శాహారమా? ఆధ్యాత్మికతలో సగం దూరం పోయినాక ఏమనిపిస్తుందంటే అంతా ఒకటే కదా అనిపిస్తుంది. ఈ సృష్టిలో అంతా ఒకటే, ఏది తింటే ఏంటి అనిపిస్తుంది. అలాగే నిప్పులు తినలేం కదా. మనం విసర్జించేది తినలేం కదా. అంతా ఒకటే, అన్నీ దేవుడు ఇచ్చిందే, ఏదైనా తినొచ్చు, ఏది తిన్నా అరిగిద్ది. అలాంటప్పుడు ఏదైనా తినొచ్చు కదా. అలాగని అన్నీ తినకూడదు. మన ముందు అన్నీ తినడానికి అవకాశం ఉంటుంది, కానీ అవసరం లేదు, మన శరీరానికి అవసరం లేదు, మనకు అవసరం లేదు. లేని పని కోరికలు పెంచుకోవటం ఎందుకు ఇక్కడ? నువ్వు శాకాహార జంతువు శాకాహారం తింటుంది, మాంసాహార జంతువు మాంసాహారం తింటుంది. నువ్వు ఏ జంతువు? మనిషి అన్నవాడు ఏంటి? శాకాహార మాంసాహార? అది కొంచెం సైన్స్ ప్రకారం ఆలోచించిన ఈ ఆయుర్వేద పండితుల కాడికి పోయి అడిగినా వాళ్ళు చెప్తారు. వాళ్ళు అది తెలుసుకొని మన శరీరానికి ఏది సెట్ అవుద్ది అని అడిగితే వాళ్ళు శాకాహారం ఏది సెట్ అవుద్ది అని చెప్తారు, మాంసాహారం గురించి చెప్తారు. కానీ మాంసాహారం అడగడానికి శాకాహారం అడగడానికి తేడా ఉంది. ఇది చూసుకున్నా, ఈ సైన్స్ ప్రకారం చూసుకున్నా కూడా మన బాడీకి సెట్ అయ్యేది శాకాహారమే. ఇంకోటి ఏంటంటే ఇంకా ఆధ్యాత్మికలు అవ్వచ్చు, వీళ్ళు చెప్పేది మనం శాకాహారం తినడానికే పుట్టాము, మాంసాహారం అంటే పీక్కొని పీక్కొని తినాలి. అట్లా కాదు, మన పళ్ళ వరస కానీ మన జీర్ణ వ్యవస్థ కానీ ఇవన్నీ కూడా ఆకులు అలమలు తినడానికే సెట్ అయింది అని. అది కరెక్టే. ఎందుకంటే మనము ఈ వండిన ఆహారాలు అవ్వచ్చు, ఈ ఆయిల్ పదార్థాలు ఇవన్నీ తింటున్నప్పుడు మన శరీరం ఎంత బాధపడుతుందో, దానివల్ల మనం ఈరోజు సహజ స్థితమైన జీర్ణ వ్యవస్థను కోల్పోయి రకరకాల మందులు వాడుతూ ఆరోగ్యాన్ని ఎంత పాడు చేసుకుంటున్నామో మనకు తెలుసు. అదే కానీ ఈ ఆకులు అలమలు ఈ తింటే శరీరం మనం ఎంత హ్యాపీ ఫీల్ అవుద్ది. ఇక్కడ మనం కుంభాలు కుంభాలు తిన్నా కూడా మనకి కడుపు నిండదు. అక్కడ మీరు హ్యాపీగా 4 ఆకులు తిని బతకొచ్చు. ఆల్రెడీ కొంతమంది మహర్షులు యోగులు చూపిస్తున్నారు మీకు. ఇప్పుడు కూడా ఈ లైవ్లో కూడా ఒక మహర్షి చూపిస్తూ ఉంటాడు, రోజుకి 4 ఆకులు ఒక 2 పువ్వులు ఈ తిని. కాబట్టి తిండి గురించి ఇంత ఆలోచించాల్సిన అవసరం లేదు. మన తిండి కోసం మనల్ని ఒకరిని చంపేసి వాళ్ళ ప్రాణాలు తీసేసి వాటిని బాధ పెట్టి హింస పెట్టి తినాల్సిన అవసరం కూడా లేదు. కాబట్టి మన శరీరానికి మన మనసుకి ఏది తింటే హాయిగా ఉంటుందో అది ఆలోచించి తినాలి. అలా ఆలోచించాలంటే మన మనసు స్వచ్ఛంగా ఉండాలి. మన మనసు స్వచ్ఛంగా ఉన్నప్పుడు స్వచ్ఛమైన ఆహారం తినాలనిపిస్తుంది. అప్పుడు ఏది బాడీకి మంచో ఏది చెడో మన బాడీ అర్థమైపోద్ది. అప్పుడు చెప్పుద్ది, నీకు మాంసాహారం వద్దు, నీకు సెట్ అయ్యేది ఆకులు అని. అప్పుడు హ్యాపీగా ఆకులు తిన్నావు అనుకో, అప్పుడు నీ శరీరం హ్యాపీగా ఫీల్ అవుద్ది. నీ శరీరం హ్యాపీ ఫీల్ అయిందంటే నీ మనసు హ్యాపీ ఫీల్ అవుద్ది. మనసు హ్యాపీ ఫీల్ అయిందంటే నీ మనసులో మంచి మంచి కోరికలు వస్తాయి, మంచి మంచి చేయడానికి అవకాశం ఉంటుంది. అలా కాకుండా మనసు మాట వినకుండా ఏదో ఒకటి ఇక్కడ అందరు తింటున్నారు కదా తినేసేయాలి, ఎందుకు తినకూడదు మనము, ఇలాంటి ఇతండవాదం చేసుకొని తిన్నామనుకో మన శరీరమే బాధపడుతూ ఉంటుంది. అదంతా కూడా సైన్స్ ప్రకారం మీరు కనుక్కున్నా కూడా తెలిసిద్ది. దీంట్లో పెద్ద బ్రహ్మ విద్య కూడా కాదు. కాబట్టి ఇవన్నీ అన్ని కోణాల్లో ఆలోచించి నిర్ణయం తీసుకోండి. చూసేవాళ్ళు చెప్పేవాళ్ళు మాత్రం సరైన జ్ఞానంతో చెప్తే బాగుండుద్ది. Thank you.
ఆధ్యాత్మికంగా ఎంతోమంది చెప్తూ సరైన నాలెడ్జ్ లేక తను తెలుసుకున్న జ్ఞానం అదే సరైందనుకొని ఎన్నెన్నో చెప్తూ ఉంటారు. సామాన్యులు గందరగోళంకి గురవుతుంటారు. అలాంటి గందరగోళాలు లేకుండా సరైన నాలెడ్జ్, అది భగవంతుని నాలెడ్జ్ ఇద్దామనే ఉద్దేశంతో Gods University అని యూట్యూబ్ ఛానల్ ప్రారంభించడం జరిగింది. ఇది ఇంకా స్టార్టింగ్ దశలోనే ఉంది. ఇంకా మంచి మంచి వీడియోలతో సరైన జ్ఞానం ఇద్దామని ఉద్దేశంతో మేము ముందుకు వస్తున్నాం. కాబట్టి అందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేయండి. అలాగే మంచి మంచి వీడియోలు చూస్తూ సరైన జ్ఞానం పెంచుకొని మంచిగా జీవించడానికి ఆలోచించండి.